క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా నిన్ను నిత్యం నడిపించును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ఆమేన్. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మనం అనుకుంటాము, ఈ కష్టాలలో నేను ఎదుర్కొంటున్న శోధనలో నన్ను నడిపించేవారు ఎవరున్నారు, ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించేవారు ఎవరున్నారు, ఈ పరిస్థితి నుంచి నన్ను కాపాడువారు ఎవరున్నారు, అసలు నాతో పాటు వచ్చేవారు ఎవరున్నారు, నాతో నిలిచేవారు ఎవరున్నారు అని చెప్పేసి మనకు కలిగిన ప్రతికూల విషయాలలో, శోధన విషయంలో మనకు తోడుగా లేని పరిస్థితులను బట్టి మనం కృంగిపోతుంటాం. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనకు నిత్యము మనల్ని ఏం చేస్తాడంట, నడిపించువాడై ఉన్నాడంటండి. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను మర్చిపోయినా నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిత్యం నిన్ను నడిపిస్తాడు. శ్రమలోనైనా, కష్టంలోనైనా, నీ సంతోషంలోనైనా, నీ లాభంలోనైనా, నీ నష్టంలోనైనా నిన్ను విడి నిన్ను విడిచిపెట్టక నిన్ను నిత్యం నడిపించే దేవుడు నీకున్నాడని గ్రహించి ఏమాత్రం అధైర్యపడక నిత్యం నడిపించే దేవుడి మీద ఆధారపడి ధైర్యంగా ఉండు. అటు రీతిగా దేవుడు అన్ని విషయాల్లో నిత్యం నిన్ను నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బిడ్డలు ఏ విషయంలో కృంగిపోక నిత్యం వారిని నడిపిస్తే దేవుడు నీవని నీ మీద ఆధారపడుతుండగా వారిని అన్ని విషయాలు నడిపించి కావాల్సిన సహాయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.